శ్రీమన్నారాయణుడికి నమస్కారం చేసుకొని నరనారాయణులనేటువంటి ఇద్దరు మునీశ్వరుల రూపంలో ఈ లోకాన అవతరించినటువంటి ఆ మహానుభావుడికి నమస్కారం చేస్తూ ఈ నాలుగు మాటలు మన నోట పలికించేటువంటి తల్లి సరస్వతీదేవికి నమస్కారం చేసి ఇంత అద్భుతమైనటువంటి ఒక పురాణాన్ని మనకి అందచేసినటువంటి వ్యాస మహర్షికి నమస్కారం చేసి తతో జయముదీరయేత్తనన్నాం చివరిలో. ఏమిటి దీనికి జయము అని ఎందుకని పేరు భాగవతానికి అని అంటే, భాగవత కథ భక్తులైనటువంటి వారి అందరి యొక్క విజయగాథ. భక్తుడైనటువంటి వాడు ఏ విధంగా పరమాత్మని చేరి ఆనందాన్ని పొంది ఈ జీవితాన్ని జయించి పరలోక ప్రాప్తిని పొందుతాడు అనేటువంటిది తెలియచేసేది కనుకే దీనికి జయము అని చెప్పి పేరు. మహాభారతానికి కూడా జయం అనేటువంటి పేరు ఉంది.